ప్రాసెస్ ఏంటి?
సహజంగా సస్పెన్షన్ అనేది తాత్కాలికము, తర్వాత శాశ్వతంగా పార్టీ నుంచి బహిష్కరిస్తారు. అది కూడా జనరల్గా ఏంటంటే ఆరు సంవత్సరాల పాటు బహిష్కరించడం అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
అది సహజంగా ఏంటంటే ఆరు సంవత్సరాలు అనేది ఏంటంటే ఒక ఎన్నికల వరకు పోటీ చేసే అవకాశం లేకుండా ఆరు సంవత్సరాలను చేస్తారు. అది అయితే రాజకీయ పార్టీ అనేది ఏ రోజైనా మనసు మార్చుకోవచ్చు. ఇప్పటికైతే కవితని పార్టీ పూర్తిగా బహిష్కరించినట్టుగానే మనం చూడాలి.
అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నారు.
సహజంగా ఆమె రాజకీయంగా స్టెప్ తీసుకుంటున్నారు. ఎందుకంటే జాగృతి జాగృతిని యాక్టివేట్ చేశారు. తర్వాత ఢిల్లీలో బహుజనుల రాజ్యం బీసీ హక్కుల పేరుతో ధర్నాలు చేశారు. కాబట్టి పొలిటికల్ ఎజెండా ఉంటుంది. TRS అనే పేరుతో పెడతారని చెప్పి కూడా ఒక ప్రచారం ఉంది. ఇప్పుడు ఇది పాత TRS తెలంగాణ రాష్ట్ర సమితి BRS అయింది కాబట్టి TRS అనేది ఉంది. అయితే గత ఎన్నికల ముందే ఒకళ్ళు ఆ పార్టీ రిజిస్టర్ చేశారు, తెలంగాణ రైతు రైతుల సమితి పేరుతో, అంటే TRS వచ్చేలాగా దాన్ని రిజిస్టర్ చేస్తున్నారు. అది లీగల్గా అది ఎలక్షన్ కమిషన్ దగ్గర ఎక్కడుందో నాకు ఐడియా లేదు, కానీ ఆ పేరైతే దక్కకపోవచ్చు. ఖచ్చితంగా ఆమె అయితే పొలిటికల్ స్టెప్ తీసుకుంటారు. స్టెప్ తీసుకోకుండా సైలెంట్గా సస్పెండ్ అయిపోయిన తర్వాత సైలెంట్ కావాలనుకున్న వాళ్ళు ఇన్ని స్టేట్మెంట్లు అవసరం లేదు.
ఓకే.
ఇంత పబ్లిక్ అపీరెన్స్ వచ్చి మీడియా ముందు ఎంతసేపు మాట్లాడాల్సిన అవసరం లేదు
అంటే ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇప్పటి వరకు TRS పేరుతోనే తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని చెప్పి కవిత ముందరికి రావాలి అని అనుకుంటున్నారని తెలిసింది. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం ఆల్రెడీ కూడా ఇప్పుడు TRS అనే పేరు రిజిస్టర్ అయ్యిందని చెప్తున్నారు.
అనేది ఉంది. ఒక సంస్థ రిజిస్టర్ తెలంగాణ రైతుల సమితి పేరుతో రిజిస్టర్ అయ్యి ఉంది అది.
అయితే తెలంగాణ సెంటిమెంట్తోనే కవిత ముందుకు వస్తుందా అనుకోవచ్చు. ఎందుకంటే బతుకమ్మ అంటే కూడా కవిత చాలా యాక్టివ్గా ఉంటారు, బతుకమ్మ అంటే కవిత గుర్తొస్తుంది. సో బతుకమ్మ సింబల్తో ఏమైనా కొత్త పార్టీ ఏమైనా వస్తుంది అనుకోవచ్చా?
సో బతుకమ్మ అనేది ఒక సాంస్కృతిక కార్యక్రమము. తెలంగాణలో జాగృతిని ఏర్పాటు చేసి ఆమె బతుకమ్మ ఊరూర తిప్పుతూ వచ్చారు. అయితే బహుజనుల గురించి మాట్లాడాలన్నప్పుడు బీసీ లీడర్షిప్ కోసం చూస్తారు. ఇంతకాలం TRS లేక BRS అధికారంలో ఉండి KCR కుమార్తెగా వచ్చి బీ బహుజనుల గురించి మాట్లాడినప్పుడు బీసీల గురించి మాట్లాడినప్పుడు యాక్సెప్టెన్స్ ఉంటుంది అనేది నేను అనుకున్నది. బీసీ నాయకులు బీసీ నాయకులు ఉన్నప్పుడు కానీ ఇక్కడ తెలంగాణ తెలంగాణలో బీసీలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా పెద్ద కులాలు ఉన్న మున్నూరు కాపులు ఉన్నారు, చాలామంది ప్రామినెంట్ లీడర్స్ ఉన్నారు, తర్వాత గౌడ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు. ఈ మూడు కులాల తర్వాత ఇంకా మిగిలిన కులాలు యాదవులు, కురుమలు కురుమలు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కాదని వెలమ సామాజిక వర్గం చెందిన కవిత నాయకత్వంలో బహుజన ఏమంటారు బహుజన లేక బీసీ రాజ్యాధికారం అంటే అది కరెక్ట్ ఎజెండా కాదు. అలాంటిది ప్రయత్నం ఆమె అనుకున్నా కానీ అది సక్సెస్ అవడానికి అవకాశం లేదు. అది.
కంటిన్యూ చేద్దాం శివ గారు. ప్రజెంట్ అయితే utv.